ముందు తీర్మానాలు ఉన్నాయి కొన్ని. వీటి నేను ప్రపోజల్ పెడతాను. ఈ ప్రపోజల్స్ మీకు అంగీకారం అయితే చప్పట్ల ద్వారా యాక్సెప్ట్ చేయండి. ఏదైనా ఎవరన్నా ఆబ్జెక్షన్స్ లేకపోతే సవరించులు ఉంటే కూడా చెప్పొచ్చు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సంఘానికి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన హలో సైలెంట్ ప్లీజ్. మన సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడి అధ్యక్షుడికి వ్యతిరేకంగా వ్యవహరించి సంఘానికి అన్యాయం చేసి సరైన పని చేయకుండా అన్యాయం చేసి జర్నలిస్టులకు అన్యాయం చేసిన రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్య గారిని సంఘం నుంచి శాశ్వతంగా తొలగిస్తూ రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గ అత్యవసర సమావేశం తీసుకున్న నిర్ణయాన్ని ఈ సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించాలని కోరుతున్నాం. ప్రాథమిక సభ్యత్వం నుంచి పదవి నుంచి పదవి అయిపోయింది ఎప్పుడో, ప్రాథమిక సభ్యత్వం నుంచి తొలగించాం.
ఏ రోజు నుండి ద్రోహి అని ప్రకటిస్తున్నారు.
తర్వాత
ద్రోహి అని ప్రకటిస్తున్నారు.
రాష్ట్ర కమిటీ కాలపరిమితి ముగిసిన సందర్భంగా మొత్తం రాష్ట్ర కమిటీని రద్దు చేస్తూ ఈ సమావేశం తీర్మానం.
ఆయన అనుభవించే ప- పదవులు, ఆయన అనుభవిస్తున్న పదవులను కూడా రద్దు చేసేటట్టు తర్వాత లీగల్.
దీంతో పాటు ఎవరైతే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇంకా కొంతమంది అతని సంబంధించిన వాళ్ళు అనుభవిస్తున్న ప్రభుత్వంలోని పదవులన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఈ సమావేశం విజ్ఞప్తి చేస్తూ త్వరలోనే ప్రభుత్వానికి ఒక లేఖ రాయనున్నట్టు మనం తీర్మానం చేసుకుంటున్నాం. అట్లాగే పదవీకాలం కమిటీల పదవీకాలం ముగిసింది కాబట్టి ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం కోసం
ఇరవై ఆరు
ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు అంటే టూ ఇయర్స్ కోసం రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో ఏవైతే జిల్లా కమిటీలు మహాసభలు జరిగి జిల్లా కమిటీలు ఎన్నుకోబడినాయో అవి చెల్లుబాటులో ఉంటాయని చెప్పేసి సమావేశం తీర్మానిస్తుంది.
ఇరవై ఆరు ఇరవై ఏడు.
అదే సందర్భంలో ఏవైతే జిల్లా మహాసభలు జరగలేదో ఆ జిల్లాలలోని పాత కమిటీలన్నింటినీ రద్దు చేసి అడహ కమిటీల ద్వారా మళ్ళీ మహాసభలు జరపాలని చెప్పేసి మహాసభ తీర్మానం చేస్తుంది.
బస ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్యతో పాటు ఆయనకు సహకరించి ఈ సంఘాన్ని పరువు తీసి ఈ సంఘానికి వ్యతిరేకంగా వ్యవహరించిన రాష్ట్ర కార్యవర్గంలో ఉన్న కొంతమంది నాయకులని వారిని కూడా ప్రాథమిక సభ్యత్వం నుంచి తొలగిస్తూ పూర్తిగా వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నాం. వాళ్ళు ఎవరంటే రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు రాజశేఖర్, అలాగే కార్యదర్శి దామోదర్, ఇంకొక కార్యదర్శి నవీన్, ఇంకొక రాష్ట్ర కార్యదర్శి దయాసాగర్. వీళ్ళని కూడా సంఘం ప్రాథమిక సభ్యత్వం నుంచి పూర్తిగా తొలగిస్తున్నారు. సమావేశం తీర్మానం. ఇది
సంబంధం లేదు ఈరోజు.
ఇప్పటి నుంచి వాళ్లకు టీడబ్ల్యూజేఎఫ్కు ఎలాంటి సంబంధం లేదనేది మనం గట్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒకవేళ వాళ్ళు ఈ టీడబ్ల్యూజేఎఫ్ని వాడుకొని ఏదైనా వ్యవహరిస్తే మాత్రం వాళ్ళ మీద తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా సమావేశం తీర్మానం చేస్తుంది. ఇకపోతే రెండు మూడు డిమాండ్లు ఉన్నాయి మనకి.
సార్ సార్ ఒక అభిప్రాయం చెప్పు చెప్పు.
సరే, డిమాండ్లు అంటే ప్రధానంగా మనకు ఒకటే, ప్రతి ప్రతి జర్నలిస్టు కూడా ఇళ్ల స్థలం అక్రిడేషన్ అనేది మొదటి నుంచి మన డిమాండ్ ఉంది కాబట్టి ఆ డిమాండ్ని సాధించ సాధించుకునేందుకు మన అందరం కూడా ఉద్యమం వైపు పోదాం. దాని గురించి ఈ తీర్మానం అవసరం లేదు, మొదటి నుంచి ఉంది ఆ డిమాండ్. ఇన్సూరెన్స్ మెయిన్గా ప్రతి జిల్లాలో కూడా మన సభ్యులందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయాలని చెప్పి మనం అనుకుంటున్నాం. దాన్ని కూడా దీన్ని తీర్మానంగా పెట్టి మనం ఆమోదించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అదే ఉచిత వై విద్య వైద్యం అనేది మనకు కంపల్సరీ. విద్యను మనకు ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్తున్నా, అది కూడా సరిగ్గా ఎక్కడ అమలు కావట్లేదు. ప్రభుత్వం దానికోసం ప్రత్యేక జీవో తీయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. పూర్తి స్థాయిలో జర్నలిస్ట్ పిల్లలకు ఉచిత విద్య అందిస్తూ ప్రత్యేక జీవో తీయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే వైద్యం కూడా ప్రతి హాస్పిటల్లో, కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ హాస్పిటల్లో ఉచిత వైద్యం అందించేందుకు కూడా స్పెషల్గా జీవో తీసి కార్డులు అందజేయాలని చెప్పేసి తీర్మానం ప్రవేశపెడుతుంది.
పోతే ప్రధానంగా ఇప్పుడు మన సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలంటే దీనికి ఒక టీం ఉండాలి. ఆ టీం అంటే తాత్కాలిక టీం. ఇప్పుడు మహాసభ జరిగేదానికి ఒక కమిటీ అనేది ఉండాలి కాబట్టి కన్వీనరు, కో కన్వీనర్కి మనం ఎన్నుకుంటున్నాం ఇక్కడ. దానికి ప్రధానంగా ఏంటంటే ఇప్పటిదాకా పనిచేసిన టీం ఉన్నది, దాదాపు సగం జిల్లాలు తిరిగి మహాసభ జరిపిన టీం ఉన్నది. అదే టీము మళ్ళీ మిగతా జిల్లాలు కూడా తిరిగి మహాసభ జరపడానికి.